nigha news కి స్వాగతం. మండల అభివృద్ధిని మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు అడ్డుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఈ నెల పదమూడో తేదీన మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మీడియా సమావేశంలో చేసిన ఆరోపణను అంగర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ పుత్సల శ్రీనివాస్ ఖండించారు. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పుత్సల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. గత నెల అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన సంభవించిన మోంతా తుఫాన్ రాత్రి సీఎం చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతి నుండి ప్రజాప్రతినిధుల్ని, అధికారులను, ఎన్డీఏ కూటమి శ్రేణుల్ని ప్రతి నిమిషం అప్రమత్తం చేసి ప్రాణ నష్టం జరగకుండా నివారించగలిగారని పుత్సల శ్రీనివాస్ కొనియాడారు.
పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీన కపిలేశ్వరపురం మండల మండల అభివృద్ధి కార్యాలయంలో వైఎస్ఆర్సిపి ఎంపీపీ గారైతే, ఎంపీటీసీలు అయితే, అలాగే మిగిలిన నాయకులు, రైతు నాయకులు పెట్టిన మీడియా సమావేశానికి ఆ సమావేశంలో ముఖ్యంగా ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులు కూడా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు జోగేశ్వరరావు అని చెప్పాను. పదకొండవ తారీఖున జరిగిన సర్వసభ్య సమావేశంలో కొన్ని గ్రామాలకు సంబంధించి మండలంలో రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, అదేవిధంగా మండలంలో పదిహేను గ్రామాలకు సంబంధించి కోటి పదిహేను లక్షల పొంత రోడ్లు, డబ్ల్యూబిఎం రోడ్లు తీర్మానాలు పెడితే ఆ తీర్మానాలు చూసి సభను బాయ్కట్ చేసి వారి ఎంపీపీ గారి కార్యాలయంలోకి వెళ్ళి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది ఒకరు. ఇక రైతు నాయకులు, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, తుఫానుకి ఏం చేసింది, రైతులు నష్టపోయారు, రైతులు నష్టపోయారు, తుఫాను నష్టం అని ప్రభుత్వానికి పిన్ టు పిన్ అవగాహన ఉందండి. ఎందుకంటే తుఫాను స్టార్ట్ అయిన వెంటనే సుమారు పన్నెండు గంటలు చంద్రబాబు నాయుడు గారు, ఇరవై నాలుగు గంటలు సుమారు లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అధికారులు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఎవరికి చేసే పనులు వాళ్ళు చేశారు, ఎక్కడా నిద్రపోవాలి. మన మండలంలో తుఫాను పునరావాస కేంద్రాలకు తొమ్మిది వందల యాభై మూడు మందిని తరలించడం జరిగింది. వారికి తుఫాను పరిహారం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆరు వందల ముప్పై ఏడు మందికి ఫిషర్మెన్స్ కుటుంబాలకి ఆరు వందల చిల్లరి ఇరవై ఏడు చిల్లర వచ్చేవాటికల్లా తుఫాన్ సహాయం అంతే. ఆరు వందల డెబ్బై మంది చేనేత కుటుంబాలు ఆరు వందల నలభై మందికి తుఫాన్ సహాయం అందజేయటం జరిగింది. జోగేశ్వరరావు గారు కక్షపూర్తి రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి మొదలుపెట్టారు. ఆ మా నాయకుడు ఏనాడు కక్షపూరిత రాజకీయం చేయడు, చేయడు, చేయడు. తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్తున్నారు. చూపించండి. నియోజకవర్గంలో అధికారం వచ్చిన తర్వాత ఎన్ని తప్పుడు కేసులు పెట్టారో చూపించండి. మీరు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీ పార్టీ ఏం చేసిందో కూడా తెలుసుకోండి. ఎక్కడా కూడా ట్రాన్స్పరెంట్గా చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఏ సంక్షేమాన్నైనా త్రికరణ శుద్ధిగా అమలు చేస్తుంది, అంతే తప్ప మసిపూసి మారేడికాయ చేయట్లా. మీ నాయకుడు సంక్షేమం చేశారు. ఈవేళ రాష్ట్రంలో పొజిషన్ ఏం చేశారు? మీ పెద్ద నాయకులు ఒకసారి స్పీకర్ చూస్తున్నారు కదా, ఎందుకు మాట్లాడి? పోలవరం పడకెక్కించారు, అమరావతి అటకెక్కించారు. ఇప్పుడు కనపడుతున్నాయి కదా, తిరుపతి వెంకన్న లడ్డూలో చేసిన కల్తీ, మద్యపానం మద్యపానంలో చేసిన వ్యాపారంలో చేసిన ఈ అన్నీ కనపడుతున్నాయి కదా. మీరే ప్రజలకి మంచి చేస్తుంటే రాష్ట్రం మొత్తం మీద నెగ్గిన పదకొండు మంది వైఎస్ఆర్సీపీ నాయకుల్లో మీ నాయకుడిని ఎందుకు నెగ్గించుకోలేకపోయారు ఇక్కడ అని అడుగుతున్నా. అయ్యా రైతు నాయకులు, ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన అభివృద్ధి మీరు లెక్కలు తీపి తీపిచ్చండి మీ అధికారుల చేత. ఇప్పుడు జరిగిన అభివృద్ధి మీ మీ టైంలో చేసిన అభివృద్ధి ఏంటో చూసుకోండి. పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మీరు ఏ అభివృద్ధి చేస్తారు ఒకసారి చూడండి. అంతే తప్ప కళ్ళబొల్లి మాటలు మాట్లాడి ఏదేదో ఉద్యోగం చేస్తారు. శాసనసభ్యులకి మీరు ఇచ్చిన గౌరవం ఏంటి? ఆ రోజు ఎంత అవమానించారు మీ నాయకులందరూ కలిపి. పంతొమ్మిది టు ఇరవై నాలుగు జోగేశ్వరరావు గారిని ఎలాగ అవమానించారు? మీరు అవమానపరిచి పరచడమే ఆయనకి విజయం. మీరు చేసిన అవమానమే ఇవాళ అధికారంలో రావటం జరిగింది. దయవుంచి కుటిల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు మానేయండి, అభివృద్ధి సహకరించండి. ఎల్లప్పుడూ కూటమి ప్రభుత్వం ముందుంటుంది అభివృద్ధి కోసం అని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో పిలుస్తాను.